హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా కొత్త ration కార్డుల జారీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఊహించని గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఈ యొక్క రెండు అప్డేట్స్కి సంబంధించి పూర్తిగా మనకు మూడు శుభవార్తలు అయితే వచ్చాయి కదా. ఈ మూడు శుభవార్తలు ఏంటి, ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఏ విధంగా బెనిఫిట్స్ అనేది ఈ నెలలో చేకూరబోతుంది, రేషన్ కార్డు లేనటువంటి వారికి ఏ విధంగా రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయబోతున్నారో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు అనేటివి మనకు పంపిణీ చేయబోతుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి ప్రూఫ్స్ అనేది మనం సబ్మిట్ చేయాలి, అలాగే దీనితో పాటుగా పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అనేది మనకు పంపిణీ చేయడం కోసం కొత్తగా డిజిటల్ రేషన్ కార్డులను అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు మంజూరు చేయబోతుంది. ఈ యొక్క మంజూరు చేసే విషయంలో మనకు ఎవరికైనా సరే అనర్హత వస్తే వాళ్ళకి రేషన్ కార్డులను అయితే ఇవ్వకుండా ఆపివేస్తారు. అట్లాంటప్పుడు మనం ఎలాగైతే రేషన్ కార్డుని తిరిగి పొందుకోవాలి, దీనికి మనకు రేషన్ కార్డు అనేది రిజెక్ట్ కాకుండా మన రేషన్ కార్డుని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియచేస్తాను. వీడియోని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న అప్డేట్ అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ కనుక వస్తే రేషన్ కార్డుకు సంబంధించి మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ మొత్తంగా మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ యొక్క మూడు శుభవార్తలు తెలుసుకోబోయే ముందుగా మనకు మొట్టమొదటగా రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు మనకిచ్చినటువంటి ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. సో దాన్ని అయితే మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఈ నెల నుంచి రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ తీపి కబురు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల నుంచే మనకు క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులను అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అంతేకాక పాత రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా పలు ఛాన్సులు అయితే ఇస్తామని చెప్పారు. నెల్లూరు జిల్లాలో పలువురు నేతలతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఏపీలోని గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త ration కార్డుల ప్ర ప్రక్రియ అనేది పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుందని ఆయన ప్రకటించారు. రాష్ట్రంలోని మహిళలకు సర్కారు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పారు. గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా దీపం పథకం టూ చంద్రబాబు నాయుడు గారు దీన్ని అత్యంత పారదర్శకంగా అమలు చేస్తున్నారని ప్రకటించారు. నెల్లూరు జిల్లాలో నాలుగు లక్షల మందికి ఉచిత సిలిండర్లు ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తొంభై మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు అనేది ఇచ్చినట్లు ఆయన ప్రకటించారు. ఈ సంవత్సరం ఒకటిన్నర కోట్లు గ్యాస్ కనెక్షన్లను అందించేందుకు రెడీగా ఉన్నామని చెప్పారు. సో ఈ విధంగా మనకు మొత్తంగా అయితే ration కార్డులకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా కొత్త ration కార్డులు అయితే ఇస్తున్నారు. ఈ కొత్త ration కార్డుల పంపిణీ అనేది మనకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, సో మనకు పాత ration కార్డులలో ఉన్నటువంటి ఎవరైనా సరే సభ్యుద మనకు ఈ యొక్క లబ్ధిదారులు ఉంటారో, సో వాళ్ళందరూ కూడా పాత ration కార్డులు ఏదైనా నేమ్స్ కరెక్షన్ ఉన్నా, నేమ్ ఎవరిదైనా సరే తీసివేయడానికైనా, మార్పులు చేర్పులకి, అడ్రస్లు ట్రాన్స్ఫర్లకి, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఆన్లైన్లో కూడా మనకు అవకాశం అయితే కల్పిస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఇక కొత్త ration కార్డులు అయితే మనకు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, మనకు క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కొత్త ration కార్డులు అయితే వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్ అనేది మనకు ఎలా ఉపయోగపడుతూ ఉందంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క ration కార్డు తీసుకుంటారో వాళ్ళకి క్యూఆర్ కోడ్తో కూడినటువంటి డిజిటల్ ration కార్డు ఇస్తారు. ఆ డిజిటల్ ration కార్డులో కేవలం మనం క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మన డీటెయిల్స్ అన్నీ కూడా ఈజీగా మనం తెలుసుకోవచ్చు మన ఫోన్ నుంచే. అలాగే ration కార్డు డౌన్లోడ్ కూడా మనకు ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకైతే ఈజీ తరం అంటే మనకు సులభతరం అయితే చేస్తారనమాట. సో ఇక్కడ నుంచి ration కార్డు అనేది మనం ఈజీగా డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం మనం ration కార్డు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఆన్లైన్లో సైట్లు అయితే పనిచేయట్లేదు. ఇక సచివాలయం దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు కూడా మాకు ఇంకా వదలలేదు, మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ రాదని చెప్తారనమాట. కానీ ఇక్కడ నుంచి మనకు ఈ క్యూఆర్ కోడ్తో కూడినటువంటి ఈ యొక్క డైరెక్ట్గా మనకు డిజిటల్ ration కార్డు అనేది ఇస్తే మనం ఆ యొక్క క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి డైరెక్ట్గా మనం మన మొబైల్లోనే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో ఈ బెనిఫిట్ అయితే మనకు కొత్త ration కార్డుల ద్వారా మనకు కలగబోతుంది. ఇక మూడు శుభవార్తలకు సంబంధించి మొట్టమొదటి శుభవార్త ఇదైతే, ఇక రెండోదిగా వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ration బియ్యం అనేది చాలామంది తినడం లేదు. సో మనకు ration బియ్యం వచ్చిన వెంటనే ఒకటో తారీఖు నుంచి బియ్యం అయితే పంపిణీ చేస్తారు. సో అందులో మనకు ఒకటో తారీఖు నుంచి డైరెక్ట్గా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా పదిహేను, పదహారు లేదా పదిహేడు తారీఖు వరకు టోటల్గా ఈ ration పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అందులో కూడా ration బియ్యం అనేది ఒక్క కార్డులో ఉన్నటువంటి ఒక లబ్ధిదారునికి చూసుకుంటే ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఉచిత బియ్యాన్ని చాలామంది తినడం లేదండి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ration షాప్ ద్వారా బండిలోనే ration బియ్యంలోనే అంటే ration బండిలోనే బియ్యం తీసుకుంటారు. ఆ బియ్యం తీసుకొని వెళ్ళేసి బయట మార్కెట్లో అమ్మేసుకొని ఆ డబ్బులు తీసుకొని వీళ్ళు వచ్చేసి వేరే బియ్యం కొనుక్కొని తింటున్నారు. సో ఎగ్జాంపుల్గా మనకు బయట ఉన్నటువంటి మార్కెట్లో చూసుకున్నట్లయితే రేట్లు చూసుకుంటే ఒక కిలో బియ్యానికి ration బియ్యానికి పది రూపాయల నుంచి పదిహేను రూపాయల మధ్యలో రేట్ అయితే పలుకుతుంది. సో మనం కొనుగోలు చేయాలంటే పదిహేను రూపాయలు, పదిహేడు రూపాయలు కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే పద్దెనిమిది రూపాయలు కూడా అయితే ration బియ్యాన్ని అమ్ముతున్నారు. అదే మనం గనక ration బియ్యాన్ని షాపుల్లో వాళ్ళకి గనక మనం ఇచ్చినట్లయితే అక్కడ వాళ్ళు వచ్చేసి పది రూపాయలు లేదా పన్నెండు రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం పదిహేను రూపాయల వరకు మన దగ్గర కొనుక్కుంటున్నారు. సో ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం బాగా గమనించి మనకు కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే విజ్ఞప్తులు అయితే జారీ చేశారు. సో ration బియ్యం అనేది ఎక్కడ పట్టినా కానీ అక్రమంగా రవాణా అవుతుంది. సో కాబట్టి ration బియ్యం ప్లేస్లో మనకు వచ్చేసి ఏదైతే ఈ యొక్క ration బియ్యం మనం ఐదు కిలోలు ఇస్తున్నామో దానికి బదులుగా డబ్బులు కనుక ఇచ్చినట్లయితే ఈ యొక్క లబ్ధిదారులందరూ కూడా డైరెక్ట్గా వాళ్ళకి నచ్చిన బియ్యాన్ని కొనుక్కొని తినచ్చు. సో వాళ్ళందరికీ కూడా ఈజీగా ఉంటుంది, ఎక్కడ కూడా మోసాలకు తావు లేకుండా ఉంటుంది. ఎలాగో మనం ఇచ్చిన బియ్యం తినడం లేదు కాబట్టి ఆ బియ్యం బదులు డబ్బులు కనుక ఇస్తే వాళ్ళు ఉపయోగించుకుంటారు కదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం కూడా విజ్ఞప్తులు అయితే జారీ చేస్తుందన్నమాట. సో మీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ration కార్డులు ఉన్నాయి, సో దీంట్లో మనకు ఎంతమంది ration తీసుకోవట్లేదు, ఆ లెక్కలన్నీ కూడా మాకైతే కావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు అడుగుతూ ఉంది. సో ఎందుకనంటే ration కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ration బియ్యానికి బదులు డబ్బులు వేసే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు ఇప్పుడిప్పుడే మనకు కొంత సమాచారం అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే త్వరలో ration కార్డు కలిగినటువంటి వారందరికీ బియ్యం బదులుగా నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో నేరుగా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి త్వరలో అధికారిక ప్రకటన వచ్చి మీకు డబ్బులు కావాలా, బియ్యం కావాలా, లేకపోతే మీకు డబ్బులు కావాలి అంటే డబ్బుల ఆప్షన్, లేదా మీకు బియ్యం కావాలనుకుంటే బియ్యం ఆప్షన్, మధ్యలో మీరు డబ్బులు తీసుకుంటూ తీసుకుంటూ ఈ నెలలో మాకు డబ్బులు వద్దు బియ్యమే కావాలి అనుకున్నా సరే మీరు మళ్ళీ మార్చుకునేటువంటి ఫెసిలిటీని కూడా కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా మనకు ఒక యాప్ను కూడా అయితే లాంచ్ చేయబోతుంది. సో దాని ద్వారా పౌర సరఫరాల శాఖ అయితే మనకు ration పంపిణీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా దాని ఆ యొక్క యాప్ ద్వారానే వన్ నేషన్ వన్ ration కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా జరిగిస్తామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. సో ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే మనకు ఈ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ration కార్డు లబ్ధిదారులు ఉన్నారో, సో పాత ration కార్డు ప్లేస్లో కూడా కొత్త ration కార్డు కూడా వస్తున్నాయి. సో ఈ విషయం మనకు తెలిసిన విషయమే. అయితే దీని ప్లేస్లో ఇప్పుడు మనకు మనకు కొత్తగా చంద్రన్న తోఫా కింద మనకు కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ యొక్క నెలలో ఉన్నటువంటి రంజాన్ పండుగను పురస్కరించుకొని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ముస్లిం సహోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని రకాల సరుకులను అయితే ఒక చంద్రన్న కానుకల కిట్తో అయితే మనకు పంపిణీ చేస్తారండి. సో అందులో మనకు వచ్చేసి వాళ్ళకి ఇప్పుడు హిందువులకు వచ్చేసి సంక్రాంతి సీజన్లో పంపిణీ చేస్తారు. అదే క్రిస్టియన్స్కి అయితే అంటే క్రైస్తవులకు వచ్చేసి వాళ్ళకి క్రిస్మస్ సందర్భంగా అయితే కానుకలను పంపిణీ చేస్తారు. సో ఇక మనకు ముస్లిమ్స్ కనుక చూసుకున్నట్లయితే ration బియ్యంతో పాటు అలాగే వాళ్ళకు వచ్చేసి బెల్లం, అలాగే సేమియా, నెయ్యి, అలాగే మనకు కందిపప్పు, ఇట్లాగా వాళ్ళు ఏవైతే యూస్ చేస్తారో అలాంటి దినుసులతో కూడినటువంటి కిట్ని అయితే వాళ్ళకైతే అందివ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డుదారులందరికీ కూడా ఈ విధంగా మొత్తంగా ఈ యొక్క నెలలోనే మూడు శుభవార్తలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఈ యొక్క ration సరుకుల్లో మనకు కొన్ని మార్పులు కూడా చేయబోతున్నారండి. వాటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే ration బియ్యానికి బదులు జొన్నలు, రాగులు, అలాగే మనకు సజ్జలు, గోధుమలు, ఈ విధంగా మనకు కొన్ని రకాల ధాన్యాలను కూడా అందివ్వబోతున్నారన్నమాట. సో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు ఒక మూడు కిలోలు ఈ యొక్క జొన్నలు కావాలనుకోండి, జొన్నలు ఇస్తున్నారు మీ యొక్క ration బండి దగ్గర. మూడు కిలోలు జొన్నలు కావాలంటే మూడు కిలోల బియ్యాన్ని మీరు వాళ్ళకి పట్టివ్వాలి. అప్పుడే మీకు మూడు కిలోలు జొన్నలు అయితే ఇస్తారు, బియ్యం బదులుగా జొన్నలు. సో రాగులు కూడా అంతే, గోధుమలు కూడా అంతే. సో మీకు నచ్చింది మీరు ఈ నెల నుంచి అయితే తీసుకోవచ్చు. అలాగే కందిపప్పుని ఈ నెల నుంచి కరెక్ట్గా ప్రతి నెల మనకు ఒకటో తారీఖు నుంచి డైరెక్ట్గా పదిహేడో తారీఖు వరకు ఎన్ని రోజులైతే మనకు ration పంపిణీ మన యొక్క ఏరియాలో చేస్తారో అన్ని రోజుల వరకు కందిపప్పుని హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంచుతామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, సో వీళ్ళిద్దరూ కూడా అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పటికే దీనికి సంబంధించి ఆయా జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టర్ల ద్వారా ఆమోదం తెలిపి ఇప్పటికే డీలర్ల వద్దకు కావాల్సినటువంటి కందిపప్పునైతే సరఫరాను కూడా అయితే ఇప్పటికే మనకు క్లారిటీగా అయితే షురూ చేయడం జరిగింది. అన్ని అన్ని ration షాపులకు కూడా ఈ యొక్క ration సరుకులు కూడా వచ్చేసాయి. సో ఈ నెల నుంచి మనకు ఖచ్చితంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క మూడు శుభవార్తలకు సంబంధించి అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది రేషన్ కార్డు కలిగి ఉండి కూడా చాలా బెనిఫిట్స్ అయితే పొందుకోవట్లేదు. అలాగే కొంతమంది కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇటువంటి వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.